హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ దుర్గా లీలాధర్. ఈ రోజు ఏం వీడియోతో మీ ముందుకు వచ్చానా అని ఎదురు చూస్తున్నారా? అదేనండి, అందరికీ నచ్చి వీడియోనే. షాపింగ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా షాపింగ్ చేస్తారు కదా. షాపింగ్ అంటే ఇష్టం లేని వాళ్ళంటూ ఎవరు ఉండరు. మెయిన్ ఆడవాళ్ళు మాట. ఆడవాళ్ళకి షాపింగ్ అంటే విపరీతమైన పిచ్చి, ప్రతిదీ కొంటానే ఉంటారన్నమాట. అలాంటివన్నీ ఒకే చోట దొరికే మార్కెట్ మీకు చూపించబోతున్నానండి వీడియోలో. చాలా మార్కెట్లు ఉన్నాయి కానీ అలాంటివి, కానీ ఇది మనకు దగ్గరలో మనం ఉండే అందుబాటులో ఉండేది అనమాట. దిల్సుఖ్నగర్లో ఉంటదండి. దిల్సుఖ్నగర్ బస్ స్టాండ్ వెనక సైడ్ బ్యాక్ సైడ్ మార్కెట్ జరుగుతుంది.
ఇక్కడ
అక్కడికి వెళ్ళామంటే అక్కడ లేని వస్తువు అంటూ ఉండదండి. ప్రతి వస్తువు ఉంటదన్నమాట. మనకు కావాల్సినవన్నీ ఒకే చోట దొరికేస్తాయి. చీప్ అండ్ బెస్ట్ లో దొరుకుతాయండి. చాలా బాగుంటది ఐటమ్ అయితే బాగుంటది. మనకు చాలా తక్కువ ధరలో కూడా వస్తాయన్నమాట. రేట్ ఎక్కువ అనే బాధపడక్కర్లొద్దు. వాళ్ళు చెప్పడానికి రేట్ ఎక్కువే చెప్తారు కానీ మనం చూసి అడిగితే మళ్ళీ తగ్గించే ఇస్తారండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కానీ ఎప్పుడు ఫుల్ రష్ ఉంటుందండి. సాటర్డే సండే అయితే అసలు ఇసుకేస్తే రాలనంత జనం ఉంటారన్నమాట. ఎప్పుడు కూడా సాటర్డే సండే వెళ్ళకూడదు. ఉట్టి రోజులు వెళ్తే ఫ్రీగా మనకు కావాల్సినవి అన్ని షాపింగ్ చేసుకుని రావచ్చు.
రోడ్డుకి
రోడ్డుకి ఒక వైపుగా మార్కెట్ అంతా ఉంటుందండి. ఎదురుగుండా బట్టల షాపులు అవి ఉంటాయి. బట్టల షాపులో వాళ్ళు కూడా ఎదురుగుండా మార్కెట్లు పెడతారండి. బ్యాంగిల్స్, లేడీస్ హ్యాండ్ బ్యాగులు, మళ్ళీ ట్రాలీ బ్యాగులు మొత్తం అన్నీ ఉంటాయండి. 1 గ్రామ్ జ్యువెలరీ అవంటే గ్యారంటీ ఉండవు కానీ జ్యువెలరీ కూడా ఉంటాయి. చెప్పులు అయితే విపరీతంగా ఉంటాయండి. రకరకాల చెప్పులు ఉంటాయి, ఎక్కడా చూడం, అన్ని వెరైటీస్ ఉంటాయన్నమాట. పిల్లల టాయ్స్, టాప్స్, లెగ్గిన్స్, మొత్తం బట్టలకు సంబంధించినవన్నీ, కటిన్స్, డోర్ మ్యాట్లు, ఇంటికి సంబంధించినవన్నీ కూడా దొరుకుతాయండి. మనకు ఓపిక ఉండి ఓపిక చేసుకుని మార్కెట్ అంతా ఒక రౌండ్ వేస్తే కావాల్సినవి అన్నీ ఒకేసారి తెచ్చుకోవచ్చు అన్నమాట.
మన
అందులోని చాలా తక్కువ బడ్జెట్లో తెచ్చుకోవచ్చండి. ఎక్కువ డబ్బులు అవుతాయి అనేది కూడా ఉండదన్నమాట. కాలేజ్ బ్యాగులు కూడా ఉంటాయండి, నైటీలు, మళ్ళీ మనం సున్నీలు వేసుకుంటాం కదా, మనం బయట ఒక్కొక్కటి సున్నీ కొనాలంటే షాపుల్లో 200 అలా ఉందన్నమాట. నేను రీసెంట్గా ఒక షాప్లో చూశాను. ఇక్కడైతే 100కి 3-4 ఉన్నాయండి. 3 లేక 4 ఇస్తున్నారు 100 రూపాయలకి. బాగానే అనిపించింది నాకు, వర్త్ అనిపించింది అన్నమాట. లేడీస్ హ్యాండ్ బ్యాగ్లు కూడా 100 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. 100, 150, 200 అంటే మా వాటి క్వాలిటీని బట్టి ఉంటాయండి. పిల్లల కళ్ళజోళ్ళు, పెద్దవాళ్ళ కళ్ళజోళ్ళు, వాచీలు ఇవన్నీ మనకు తక్కువ ధరలో రావాలంటే మార్కెట్కి వెళ్ళాలండి.
ఈ
ఇక్కడైతే అన్నీ మనకు వర్తే. పిల్లల కళ్ళజోళ్ళు ఉంటాయి కదండి, 100కి 2, 100కి 1 అలాగ ఉంటాయి. క్వాలిటీని బట్టి ఉంటాయి అన్నమాట. మనం ఏరుకోవాలి. అన్ని రకాలు ఉంటాయి, తక్కువ క్వాలిటీ ఉంటాయి, మంచివి ఉంటాయి అన్నమాట. మనకు మంచిది కావాలంటే కొంచెం టైం స్పెండ్ చేసి మనకి టైం అయిపోతుందని హడావిడి హడావిడిగా వెళ్ళకూడదు, కొంచెం టైం ఎక్కువే పడుతుందండి. మెల్లిగా అవన్నీ చూసుకుని రావాలి, జాగ్రత్త తీసుకోవాలన్నమాట. వాళ్ళు చెప్పే రేట్లకి మనం సగానికి సగం పైన, వాళ్ళు ఒక 400 చెప్పారనుకో, మనం 50 రూపీస్ కాడి నుంచి వెళ్ళాలన్నమాట. 50 రూపాయల కాడి నుంచి వెళ్తే అలా 100 కాడికి అలా వస్తారండి మెల్లిగాని. ఒకేసారి వేయకూడదు అన్నమాట. అలాగే ఉంటుందండి ఇక్కడ మార్కెట్ అన్నీ. చిన్నపిల్లలకు సంబంధించినవి అయితే చాలా ఉంటాయండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు బట్టలు అవి ఎక్కువ తీసుకుంటూ ఉంటారు కదా, పిల్లలకి ఎక్కువ బట్టలు అవి అవుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఈ మార్కెట్కి వెళ్ళాలండి. ఇక్కడ చిన్నపిల్లల బట్టలు అవి కూడా చాలా చీప్గా వస్తాయండి, మంచివి ఉంటాయి, క్వాలిటీ కూడా మంచిగానే ఉంటాయి. ఎందుకంటే ఇది వరకు ఒకసారి మా బాబు చిన్నప్పుడు ఒకసారి వెళ్ళి తీసుకున్నమాట, చాలా మంచిగా అనిపించింది. చాలా వేసానండి బట్టలు, అన్నీ మంచివే ఉంటాయి అన్నమాట. క్వాలిటీ కూడా మంచిగా ఉంటాయి, మనం చూసుకోవాలి. అవి ఇవి రెండు ఉంటాయి, మనం ఏరుకోవటం బట్టి ఉంటుంది అన్నమాట. మనం కరెక్ట్గా ఉన్నాయి లేవో చూసుకుని జాగ్రత్త తీసుకోవాలండి. వాళ్ళు ఏదో చెప్పారు మనం ఏదో తీసేసుకున్నామంటే కుదరదన్నమాట, అలాగైతే మోసపోతాం. ఈ వాచీలు కూడా మంచివి ఉంటాయి, అవి ఇవి డూప్లికేట్ ఉంటాయి, అవి ఉంటాయండి. రెండు రకాలు పెడతారు, మనం తీసుకోవటం బట్టి ఉంటుంది. ఎప్పుడు ఈ మార్కెట్కి వెళ్ళినా ఫుల్గా జనం ఉంటారండి, ఎప్పుడు రష్ ఉంటుంది, ఏంటో తెలియదు కానీ కాలేజీ స్టూడెంట్స్ అయితే ఎక్కువ చాలా మంది ఉంటారండి. ఈ జ్యువెలరీ ఐటెం దగ్గర అయితే చాలా మంది ఉంటారన్నమాట. చెవి కమ్మలు, మెడలో గొలుసులు ఇలాంటివన్నీ బాగా తీసుకుంటూ ఉంటారు. ఎక్కువ హ్యాండ్ బ్యాగులు, చెప్పులు ఎక్కువ బాగా అమ్ముడవుతాయండి ఈ షాప్. ఇక్కడ ఈ షాపుల్లో కన్నా మనకి బయటే కొంచెం రీజనబుల్ రేట్లు అనిపిస్తాయి అన్నమాట. అదే మనం షాపుల్లోకి వెళ్తే చాలా రేట్ చెప్తారు, అక్కడికి పోల్చుకుంటే ఇది చాలా బెటర్ అనే అనిపించింది నాకైతే. చెప్పులు కూడా చాలా చాలా వెరైటీలు ఉన్నాయండి, నైటీలు ఉంటాయి, మొత్తం ఆల్ వెరైటీస్ ఉంటాయన్నమాట. అక్కడ మనం ఇలా షాపింగ్ చేసి అలసిపోతే పక్కనే ఉంటాయండి, మనకి తిని కూడా పక్కనే అమ్ముతూ ఉంటారన్నమాట. అవి కూడా అక్కడ హైదరాబాద్లో చాలా మార్కెట్లు ఉంటాయి కానివ్వండి, దిల్సుఖ్నగర్ మార్కెట్ అంటే డైలీ మార్కెట్ ఎప్పుడు కూడా ఉంటుంది, మనకు అందుబాటులోనే ఉంటుందండి. చార్మినార్ దగ్గర వరకు వెళ్ళి పని ఉండదు అన్నమాట. చార్మినార్ దూరం అవుతుంది అన్న వాళ్ళు ఇలాగ దిల్సుఖ్నగర్ మార్కెట్కి రావచ్చు. ఇక డైలీ ఉంటుంది, లేనిదంటూ ఉండదు అన్నమాట. ప్రతి వస్తువు ఉంటుందండి. ఇది మెట్రో స్టేషన్ పక్కనే ఉంటుంది కదా, బస్ స్టాప్ వెనకాల సిఎంఆర్ షాపింగ్ మాల్ వీటి ఎదురుగుండానే సాగుతుందండి. ఆ షాపుల్లో జనానికన్నా ఈ బయట జనమే ఎక్కువ ఉంటారన్నమాట. మా అబ్బాయి ఓ కళ్ళజోళ్ళు ట్రైల్ వేసి చూసేస్తున్నాడు, వాడికి నచ్చేసినాయి అంట 2-3 కళ్ళజోళ్ళు వాళ్ళ డాడీకి పెట్టుకుని చూపిస్తున్నాడు అనమాట. ఒక కళ్ళజోడు అయితే తీసుకున్నాడండి, బాగానే ఉన్నాయి. పిల్లలకి పెట్టుకోవటానికి అస్తమానం ఎక్కువ అయితే ఉండవు కదా, ఒక 4-5 రోజులు వాడతారు, తీసి పక్కన పడేస్తారు. అలాంటప్పుడు ఇలాంటివి తీసుకోవడమే బెటరు. ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టేసి బయట షాపుల్లో కొనేసి అలా చేసి కన్నా ఇక్కడ ఇలా తీసుకోవటమే మనకి ఒకవేళ పోయినా మనకి బాధ అనిపించదు అనమాట. పిల్లల ఫ్రాక్స్ చూడండి, చిన్నపిల్లలవి ఎంత ముద్దుగా ఉన్నాయో. ఆ పక్కన సునీల్ అబ్బాయి ఎప్పుడు అలా కుప్పలు కుప్పలు వేసుకుని తిరుగుతూనే ఉంటారండి. మార్కెట్ మొత్తం వాళ్ళే ఉంటారన్నమాట.
క్యాప్లు ఉంటాయి, హెయిర్ క్యాప్లు, గాజులు, gold colour bangles 1 gram gold అని అమ్మేస్తారు కానండి, 1 గ్రామ్ గోల్డ్ కాదన్నమాట.
గోల్డ్
మనకు బయట షాపుల్లో రేట్లలో చెప్తారు, మనం అడిగి కొలది తగ్గుతారన్నమాట. వాళ్ళు చెప్పిన దాని మీద మనం తగ్గిస్తూ అడుగుతూ ఉండాలి. ఎప్పుడు వెళ్ళినా కూడా అలాగే చేయాలండి. తెలియని వాళ్ళు వెళ్తే మోసపోతారు. తెలిసిన వాళ్ళు అయితే ముందు ఇవన్నీ తెలిసి ఉంటాయి. తెలియని వాళ్ళు ఎప్పుడన్నా వెళ్తే వాళ్ళు చెప్పిన రేటుకి తీసేసుకుంటూ ఉంటారు. హ్యాండ్ బ్యాగులు చూడండి, హ్యాండ్ బ్యాగులు చాలా ఉంటాయి. చిన్నపిల్లలకి హెయిర్ క్లిప్స్ మొత్తం అన్నీ ఉంటాయండి. నేను మామూలుగా షూట్ కోసం అని వెళ్ళాను అనమాట. నేనైతే ఏమీ తీసుకోలేదు. ఎప్పుడు ఇక్కడే ఉంటున్నాం కదా, ఒకసారి వీడియో కూడా చేసి పెడితే బాగుంటుంది అనిపించింది. ఇంకా ఫోన్ కవర్స్, పౌచులు మనకు బయట షాపులో 300 అలాగ ఉంటాయి. ఇక్కడైతే 100 రూపీస్కి వచ్చేస్తాయండి, 80 రూపీస్ 100 రూపీస్కి. ఆ గ్రీన్ కలర్ ఫ్రాక్ చూడండి, చిన్నపిల్లలు ఎంత బాగున్నాయో.
చిన్నపిల్లల
ఫ్రాక్స్ అవి కూడా మనకు ఆన్లైన్లో చూపిస్తూ ఉంటారు. సేమ్ అలాంటివి వీళ్ళు మార్కెట్లో దింపేస్తున్నారండి. ఏది ఒరిజినల్ ఏది డూప్లికేటో కూడా తెలియదు అన్నమాట. మేమైతే ఎప్పుడు తీయలేదు, ఇప్పుడు కూడా నేనేమి తీయలేదు. మొత్తం అంతా క్రౌడ్ చూపిస్తున్నాను చూడండి. మొత్తం అంతా ఎంత జనం వచ్చేసారో, ఉన్నట్టుండి ఒక్కసారిగా అంత జనం వచ్చేసారు. మేము వెళ్ళినప్పటికైతే అంత జనం లేరండి. పైన ఆకాశం కూడా ఫుల్ మేఘం ఉందన్నమాట. తొందరగా తెములుసుకుని వద్దాం అన్నప్పటికీ జనం ఒకటి. హ్యాండ్ బ్యాగుల దగ్గర అయితే చాలామంది ఉంటారండి. కుప్పల కింద వేసేసి ఉంటాయన్నమాట హ్యాండ్ బ్యాగులు. ఎక్కువ హ్యాండ్ బ్యాగుల దగ్గరే ఉంటారు. హ్యాండ్ బ్యాగుల రేట్లు కూడా చాలా ఎక్కువ చెప్పేస్తున్నారు ఈ మధ్యన. ఇది వరకు అంత రేట్లు ఉండి కాదు.
మంచి కలర్ఫుల్గా
ఉంటాయండి, అన్ని రకాల కలర్స్ ఉంటాయన్నమాట. మనకు నచ్చింది తీసుకోవచ్చు. చిన్న చిన్నవి ఉంటాయి, పెద్దగా ఉంటాయి, ట్రాలీ బ్యాగ్స్ ఉంటాయి, మొత్తం అన్నీ ఉంటాయండి. ఏం కావాల్సిన ప్రతి వస్తువు దొరికేస్తుంది అన్నమాట. మేకప్ కిట్స్ కూడా దొరికేస్తాయండి. మేకప్ కిట్లు మా బయట షాపుల్లో కొంటారు, అలాగే ఉంటాయి సేమ్. ఏది ఒరిజినల్ ఏది డూప్లికేటో తెలియదు అన్నమాట. అవి కూడాని మనం అవి చూసి తీసుకోవాలి. ఈ పిల్లలు ఆడుకునే టాయ్స్, పిల్లల బట్టలు, పిల్లల బొమ్మలు, పిల్లల చెప్పులు. ఎక్కువగా నేను చెప్పేది ఏంటంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మార్కెట్కి వస్తే కొంచెం వాళ్ళకి రీజనబుల్గా ఉంటాయన్నమాట. బట్టలు అవి ఎక్కువ రోజులు రావు కదా వాళ్ళకి, ఒక నెల 2 నెలలు వాడి బట్టలు ఇవి అయితే సరిపోతాయి. కానీ మంచివే ఉంటాయండి.
ఈ షాపింగ్కి
ఎప్పుడు వెళ్ళినా కానీ ఒక హాఫ్ డే అన్నా పట్టేస్తుందండి టైము. మనం తొందరగా తెములుసుకుని వద్దామంటే అవ్వదు. ఎప్పుడు కూడా మేమేమి కొనకపోయినా ఒక రౌండ్ అలా వేద్దామన్నా సరే ఎప్పుడు ఒక హాఫ్ డే అలా పట్టేస్తుంది అన్నమాట. కొంచెం టైం చూసుకుని వెళ్ళాలి. తొందరగా వచ్చేద్దాం అనుకుంటే అవ్వదన్నమాట. జనం అంత జనం ఉంటారు. పక్కన సందుల్లోనే ఆ లైన్లోనే స్ట్రైట్గా వెళ్ళిపోతే పక్కన సందుల్లో 1 గ్రామ్ గోల్డ్ షాపులు కూడా ఉంటాయండి, గ్యారంటీ షాపులు. అవన్నీ తీయటం అయితే అవ్వలేదండి. అదంతా తీస్తే ఇంకా చాలా టైం పట్టేసేది నాకు. జుట్టు సవరాలు కూడా అమ్మేస్తున్నారు ఇక్కడ ఈ మార్కెట్లోనే. మన అది జుట్టులా లేదన్నమాట, ఒక సిల్క్ లాగా ఉంది. అవి సవరాల కింద కట్టేసి అమ్మేస్తున్నారు. చాలామంది తీసుకుంటున్నారండి జుట్టు సవరాలు ఇవన్నీ కూడాని. ప్రతి వస్తువు ఉంటుంది అన్నాను, వస్తువు లేనిదంటూ ఏమి ఉండదు అన్నమాట. వాచెస్, అన్ని వాచెస్ ఉంటాయి కదా ఈ మార్కెట్లో. వాచ్ రిపేర్ కూడా అక్కడే ఉంటుందండి. రిపేర్ చేసే వాళ్ళు కూడా అక్కడే ఉంటారు. అంగ మనం తప్పుకోవటానికి కూడా దారి లేకుండా ఉంది చూసారా, అంత జనం వచ్చారు చూడండి. అసలు గ్యాప్ అనేది లేదు, ఇటు మనిషి అటు వెళ్ళటానికి లేదు. ఆ మధ్యలోంచి మళ్ళీ వెహికల్స్ వెళ్తాయి, బళ్ళు వెళ్తాయి, ఆటోలు వెళ్తాయి, అన్నీ వెళ్తాయి. మనుషులు కూడా అటే నడుచుకుంటూ వస్తారన్నమాట.
అంత క్రౌడ్ ఉన్నట్టుండి ఒక్కసారిగా సడన్గా పెరిగిపోయారండి జనం. మేము వెళ్ళినప్పటికైతే చాలా ఖాళీగా ఉంది. వెళ్ళేటప్పుడు బండి మీద వెళ్ళాం. బండి పార్కింగ్ ప్లేస్ కూడా పక్కనే ఉంటుందండి. బండి పార్కింగ్లో పెట్టేసి మనం నడుచుకుంటూ వెళ్ళి షాపింగ్ అంతా చేసుకోవచ్చు అన్నమాట. గోల్డ్ రింగులు అవి కనిపిస్తున్నాయి కదండి. ఇలాంటి 4-5 దుకాణాలు ఉంటాయండి. ఇలాగ మనకి బయట మార్కెట్లో కూడా ఇలా పెడతా ఉంటారు వాళ్ళే అనుకుంటా. ఈ మార్కెట్ మొత్తంలో నాకు చిన్నపిల్లల ఫ్రాక్స్ మీదకే వెళ్తున్నాయండి. మా ఇంట్లో ఆడపిల్లలు లేరు, లేకపోతే 4-5 తీసేసుకునేదాన్ని నేను అనమాట. చాలా బాగున్నాయి. రేట్లు కూడా ఎలాగుంటాయో నేను అడగనన్నా అడగలేదు అసలు, మామూలుగా వీడియోనే తీసానండి. ఈ పక్కన పిల్లలు అవన్నీ ఉన్నాయా, ఒక పక్క అంతా పిల్లలయ్యే ఉంటాయన్నమాట. మ్యాక్సిమం పిల్లలకు సంబంధించినవి ఉంటాయి. ఒక పక్క బ్యాంగిల్ షాప్ కూడా ఉంటుందండి. ఈ మార్కెట్ లైన్లోనే ఉంటుందండి అది కూడానే. మొత్తం అన్ని కలర్స్ ఉంటాయి, కలర్ కలర్ బ్యాంగిల్స్ ఉంటాయి, గోల్డ్ కలర్ ఉంటాయి అన్నమాట. అవి కొంచెం హోల్సేల్ షాప్ లాగా ఉంది. మేము ఎప్పుడు కూడా లోపలికి వెళ్ళలేదన్నమాట, ఎప్పుడు బయట నుంచే తీసాను. ఇప్పుడు వెళ్ళి దారిలోనే కనిపిస్తుందండి. చిన్నపిల్లల ఫ్రాక్స్ మీదకే వెళ్తుంది నాకు ఎక్కువ. ఈ క్రౌడ్ అంతా చూస్తుంటే ఇంకా నాకు అక్కడ ఏం ఉండబుద్దే లేదన్నమాట. మా అబ్బాయి ఏమో చేపట్టుకుని లాక్కొచ్చేసాడు. ఏదో రోడ్ చూసారా, మెయిన్ రోడ్ కనిపిస్తుంది కదండి. ఆ మెయిన్ రోడ్డు పక్కకే ఉంటుంది అన్నమాట. ఇలాగ మనం బస్ స్టాండ్ వరకు కూడా వెళ్ళక్కర్లేదు, కొంచెం ముందు నుంచే రోడ్డు పక్కన కనిపిస్తూ ఉంటాయి. ఇంకా మగవాళ్ళకి బెల్ట్లు అవి పెట్టుకుంటారు కదండి జీన్స్ మీద అది, బెల్ట్లు క్యాప్లు మొత్తం సమస్తం ఉంటాయండి, లేని అంటూ ఉండవు అన్నమాట. ఈ వాషింగ్ మిషన్ కవర్లని మొత్తం అన్నీ అమ్ముతారు. ఫ్రిడ్జ్ కవర్లు, వాషింగ్ మిషన్ కవర్లు, బెడ్షీట్లు, డోర్ మ్యాట్లు మొత్తం ఉంటాయండి. స్పూన్లు, గేరిట్లు మొత్తం లేనిదంటూ ఏమీ ఉండదు అన్నమాట మార్కెట్ మొత్తంలో. హ్యాండ్ బ్యాగ్స్ మటుకు ఎక్కడ పడితే అక్కడే కుప్పల కింద కనిపిస్తాయండి. మనకు వెళ్ళినప్పుడు ఈ మార్కెట్లోనే కాకుండా రోడ్డు పక్కన కూడా ఉంటాయండి. చిన్నపిల్లలకి స్కూల్కి వెళ్ళి లంచ్ బాస్కెట్లు మొత్తం అన్నీ తీసుకోవచ్చు అన్నమాట. సమస్తం తీసుకోవచ్చు, మంచివి కూడా ఉంటాయి. మనం జాగ్రత్త ఏది తీసుకోవాలి, నేను ఫస్ట్ నుంచి అదే చెప్తున్నాను. ఎప్పుడు వెళ్ళే వాళ్ళకి తెలుస్తుందండి, ఎప్పుడన్నా వెళ్ళే వాళ్ళకి తెలియదు అన్నమాట. అలా మోసపోతూ ఉంటారు. ఈ మార్కెట్కి చాలామంది వెళ్ళే ఉంటారండి దగ్గర వాళ్ళు. ఎప్పుడన్నా వెళ్ళని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒకసారి విజిట్ చేయండి, చేసి మోసపోకండి వాళ్ళ దగ్గర. కొంచెం తెలివిగా మనం చూసుకోవాలన్నమాట. వాళ్ళు చెప్పే రేట్లకి మనం తలాడించకూడదు, వాళ్ళు చెప్పిన మాటలన్నీ కూడా నమ్మకూడదు. మనకు అది చూసి మంచిది అనిపిస్తే తీసుకోవాలి, లేకపోతే లేదండి. చిన్నపిల్లల షూస్ కూడా బాగున్నాయి చూసారా, చిన్నపిల్లల చెప్పులు మాట. మా అబ్బాయి చిన్నప్పుడు ఎక్కువ వాడికి ఇక్కడయే తీసేవాళ్ళం. ఈ మధ్యన అయితే మొత్తం అసలు మానేసామండి ఒక 4-5 సంవత్సరాలు బట్టి. ఎక్కువగా మెయిన్ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఎక్కువ షాపింగ్ విజిట్ ఇక్కడ వస్తారేమో మరి ఇక్కడ షాపింగ్కి అదిని నాకైతే తెలియదు, కానీ ఎప్పుడు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మ్యాక్సిమం కనిపిస్తూ ఉంటారు. ఈ ఓ పక్కన బట్టల షాపులు ఉంటాయి కదండి, ఆ బట్టల షాపుల్లోకి వచ్చిన వాళ్ళు ముందు అటు వెళ్ళకుండా ముందు ఇక్కడ చూసుకున్న తర్వాత అలా షాప్కి వెళ్తూ ఉంటారన్నమాట. మేము ఇదివరకు అయితే అస్తమానం వెళ్తూ ఉండేవాళ్ళం అండి. ఈ మధ్యన అయితే వెళ్ళలేదు. అప్పుడే దాదాపు ఇక్కడికి వెళ్ళి ఒక 1 ఇయర్ పైన అవుతుంది అన్నమాట. ఒకసారి వెళ్దామనేసి వెళ్ళామన్నమాట. చెప్పులు చూడండి, లేడీస్ చెప్పులు ఎన్ని బాగున్నాయో, చాలా బాగుంటాయండి, తేలిగ్గా కూడా ఉంటాయన్నమాట.
అందులో తీసుకోవచ్చు. మనం బయట అనుకో 400 500 పడుతుంది, అక్కడ మనకి 150 200 లోపు వచ్చేస్తాయండి చెప్పుల జతలు. బాగుంటాయి కూడా, క్వాలిటీ కూడా బాగుంటాయి. ఇంకా బ్యాంగిల్స్ షాప్ అన్నాను కదా, చూడండి మొత్తం కలర్ఫుల్గా ఉంటుంది. ఇంకా దగ్గరికి వచ్చామంట, మనకి రైట్ సైడ్లో కనిపిస్తుందండి. మొత్తం అన్ని రకాల మొత్తం అన్నీ ఉంటాయండి.
గాజులు.
మన గోల్డ్ కలర్ ఉంటాయి, మామూలు ఇవి ఉంటాయి. ఇది ఏట్ల మీద మ్యాచింగ్ కావాలంటే అవి తీసుకోవచ్చు అన్నమాట. మొత్తం అన్ని రకాలు ఉంటాయి. వాచెస్ కూడా ఇప్పుడు అన్నీ సేమ్ మ్యాచింగ్ పెట్టుకుంటున్నారు కదా, అలాంటి వాళ్ళు అయితే ఇక్కడికి వెళ్తే బాగుంటుందండి, బాగానే ఉంటాయి అన్నమాట. మనం ఏ ఫ్రాక్ వేసుకుంటే ఆ కలర్ వేసుకుంటాం. ఇంకా స్కూల్ బ్యాగులు, హ్యాండ్ బ్యాగులు, మొత్తం ఇంకా డోర్ కర్టెన్స్, మనకి కావాల్సిన వస్తువు ప్రతిదీ ఉంటుందండి. అక్కడికి వెళ్ళాక మనకు అవసరం లేకపోయినా తీసుకోవాలనిపిస్తుంది అన్నమాట, అంత బాగుంటాయి. ఇంట్లో డెకరేషన్కి పెట్టుకుంటాం కదండి, షోకేసుల్లో అవి పెట్టుకుంటాం కదా బొమ్మలు అవి, అలాంటివి కూడా తీసుకోవచ్చు అన్నమాట. మళ్ళీ మా అబ్బాయికి ఇంకోటి ఏదో నచ్చినట్టుంది, క్యాప్ అంట, క్యాప్ చూస్తున్నాడు అనమాట. అందులో 4-5 రకాల క్యాపులు చూస్తే ఒకటి ఏదో బాగున్నట్టుంది, అది తీసుకుంటున్నాడు. అక్కడ చెప్పులు ఎక్కడ పడితే చెప్పులు అక్కడే ఉంటాయన్నమాట, కుప్ప కుప్పల కింద. మనకి సరిపడి సైజుని చూసి తీసుకోవాలి. బరువుగా ఉన్న చెప్పులు అయితే అసలు తీసుకోకూడదండి. ఈ మార్కెట్ ఎదురుగుండానే షాపింగ్ కూడా ఉంటుంది అన్నాను కదా, ఆ షాపుల్లో వాళ్ళు పిలుస్తూ ఉంటారన్నమాట, చేపెట్టి షాప్లోకి రండి రండి అని. ఆ షాపుల్లోకి వెళ్ళామంటే చాలా రేట్లు ఉంటాయి, మనం బయటే తీసుకోవాలండి. అంగ షాపులు అన్నాను కదా, ఆ షాపుల్లో వాళ్ళు ఇలా బయటకు పెడతారు, బయట ఉండి లోనకి రమ్మని పిలుస్తూ ఉంటారండి. మార్కెట్ మొత్తం అంతా అలాగే ఉంటుంది అన్నమాట. చాలా ఇరుకుగా ఉంటుందండి, నడిచి రోడ్డు అయితే చాలా ఇరుగ్గా ఉంటుంది. టాప్స్ అవి కూడా అక్కడే ఉన్నాయి కదా, టాప్స్ పైన రేట్లు ఉంటాయి అన్నమాట, మనం ఎవరిని అడగక్కర్లేదు. అంగ బ్యాంగిల్ బజార్ మొత్తం అన్నమాట. ఇదంతా బ్యాంగిల్స్ అండి, రకరకాల బ్యాంగిల్స్ ఉంటాయి. లోపలికి ఇంకా పెద్ద షాప్ ఉంటుంది, నేనైతే వెళ్ళలేదు లోపలికి. లోపల నుంచి ఎందుకులే మనం కొనని దానికని వెళ్ళలేదండి. ఎదురుగుండానే ఇంకా టాప్స్, కుర్తాలు, డ్రెస్ సెట్లు, 3 పీస్ సెట్లు మొత్తం అన్నీ ఉంటాయండి. మనం రేటు కూడా ఎవరిని అడగక్కర్లేదు, వాటిపైన అంటించి ఉంటాయి అన్నమాట. అవి చూసుకుని మనకు నచ్చినవి తీసేసుకోవచ్చు. ఇవన్నీ లెగ్గిన్స్ అండి, మనకి కలర్ కలర్ లెగ్గిన్స్ సైజులను బట్టి ఉంటాయి. కానీ వాటి మీద ఉన్న సైజు XL, XXL అలాగ ఉంటాయి. పెద్ద సైజు అనుకుంటాం కాదండి, అన్నీ చిన్న చిన్న సైజు ఉంటాయి. ఇది వరకు ఒకసారి నేను అలాగే తీసుకుని మోసపోయాను అనమాట. ఇంకా అప్పటి నుంచి మళ్ళీ తీసుకోలేదు. ఈ చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలండి, చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు నాకు ఈ మార్కెట్ మొత్తంలో నచ్చినవి రెండే రెండండి. చిన్నపిల్లల డ్రెస్సులుని బ్యాంగిల్స్ని, మొత్తం కలర్ కలర్ బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. అది మొత్తం అంతా నేను షాప్లోకి వెళ్తే తీద్దును, షాప్లోకి వెళ్ళొద్దన్నారని మా వారు వెళ్ళలేదండి. తీసుకునే పొలం అయితే వెళ్ళాలి, తీసుకో వీడియో గురించి అయితే వెళ్ళొద్దన్నారు, అందుకే నేను ఇంక లోపలికి వెళ్ళలేదన్నమాట. చెప్పులు ఏమన్నా తీసుకుందాం అనుకున్నాను, అది కూడా ఏం తీసుకోలేదండి. మార్కెట్ మొత్తం అంతా తిరిగాను 2-3 గంటలు, కానీ ఏది ఒక్క చిన్న వస్తువు కూడా నేనైతే తీసుకోలేదు. మా అబ్బాయి మా వారు తీసుకున్నట్టున్నారు, క్యాప్ ఒకటి, కళ్ళజోడు ఒకటి అలాంటివి తీసుకున్నట్టున్నారు. నేనైతే ఏమి తీసుకోలేదండి, అన్నీ అలా చూడటం అనే షూట్ చేసుకుని వచ్చేయటం అన్నమాట.
ఈ మధ్యన గోల్డ్ రేట్ అది పెరిగిపోయాక మొత్తం అన్నీ రోల్డ్ గోల్డ్ మీద పడినట్టున్నారండి మొత్తం జనం. ఎక్కడ చూసినా ఈ 1 గ్రామ్ జ్యువెలరీ మీద జనాలు. ఎండ చూసారా ఎంత పెళ్ళుమంట ఉందో ఎండ. పైన మేఘం అలాగే ఉంది ఆకాశంలో, ఎండ కూడా తిక్కెండ కాసేస్తుందండి. రెడ్ కలర్ కింద ఎందుకు పెట్టానంటే అంత వేడిగా ఉందన్నమాట, బొగులు బొగులు మంట ఉంది. బ్యాంగిల్స్ చూసారా, నేను చెప్పాను కదా ఇంక బ్యాంగిల్స్ అండి. మొత్తం షాప్ అంతానే లోపల వరకు ఉంటుందన్నమాట. మొత్తం అన్ని కలర్స్ ఉంటాయండి. మనకి ఏం కావాలంటే అవన్నీ తీసుకోవచ్చు అన్నమాట. రకరకాల మోడల్స్ కూడా ఉంటాయన్నమాట. ఇది వరకు లాస్ట్ టైం ఒకసారి వెళ్ళినప్పుడు ఒక 5-6 డజన్లు తీసుకున్నానండి. కానీ రేట్లు కొంచెం రీజనబుల్లే ఉంటాయి. డజన్ 30 రూపీస్ అలా ఉంటాయండి. మనం బయట కొంటే 120, 150, 200 అలాగ ఉంటున్నాయి కదా, అవి కూడా ఉంటాయి, ఆ రేంజ్లో కూడా ఉంటాయి. కానీ ఇవి కొంచెం పర్వాలేదు అన్నమాట, బెటరే అనిపించింది నాకు. ఈ గోల్డ్ కలర్ అండి, సైడ్ గాజులు అన్నమాట. ఇవి కూడా సెట్లు సెట్లు అమ్ముతారు. ఏదైనా సరే సింగిల్ పీసుల్లో అమ్మరమాట, అన్ని సెట్లు సెట్ల కింద అమ్ముతారన్నమాట. అంటే 4-5 డజన్లు ఒక్కొక్క సెట్ కింద అమ్ముతారు. పెద్ద షాప్ కదండి, అలాగే అమ్ముతారు. సింగిల్గా డజన్లు అర డజన్లు అలాంటివి అమ్మరమాట. ఇది షాప్ మొత్తం లెగ్గిన్స్, నైట్ ప్యాంట్లు అవన్నీ రేట్లు కూడా బయట పెట్టేసే ఉన్నాయి. షాప్ మొత్తం బయటకు వచ్చేసామన్నమాట. షాప్లోంచి బ్యాంగిల్ షాప్ బయటకి వచ్చేస్తే ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి మనకి, లేడీస్కి సంబంధించినవి అన్నీ. మనం ఎప్పుడన్నా పనిగట్టుకుని వెళ్ళకపోయినా ఎప్పుడన్నా అలా షాపింగ్కి వెళ్ళినప్పుడు ఏదైనా బట్టల షాప్కి అది మనం పండగలకి అది వెళ్తూ ఉంటాం కదా, వెళ్ళినప్పుడు అటు ఒకసారి వెళ్ళి చూడండి. మీకు షాపుల్లో దొరికే కన్నా ఈ బయటే బాగా ఎక్కువ తక్కువ రేటుకు దొరుకుతాయి, ఎక్కువ క్వాంటిటీలో దొరుకుతాయి అన్నమాట. రేటు తక్కువే ఉంటాయి. ఒకసారి ఎప్పుడన్నా వెళ్ళని వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళండి. వెళ్ళాక నాకు ఈ మార్కెట్ అంతా ఎలాగుంది, నేను చెప్పింది కరెక్టా కాదా అనేది నాకు మెసేజ్ రూపంలో చెప్పాలన్నమాట. వీడియో చూసాక మటుకు లైక్ చేయటం మర్చిపోవద్దండి. చాలామంది నేను పెట్టి వీడియోలు అన్నీ చూస్తున్నారు కానీ లైకులు మటుకు వేయట్లేదు అన్నమాట. ఒక్క లైక్ కూడా కొట్టట్లేదు. ఒక్క లైక్ కొట్టడం వల్ల ఈ వీడియో ఇంకో నలుగురికి వెళ్తుందండి. నేను ప్రతి వీడియోలోనే చెప్తున్నాను లైక్ చేయండి, లైక్ చేయండి అని. అలాగే షేర్ కూడా చేయొచ్చు, మీ గ్రూపుల్లో ఫ్రెండ్స్కి అది షేర్ చేయొచ్చు అన్నమాట. ఎవరికైనా తెలియని వాళ్ళకి ఇవన్నీ ఇన్ఫర్మేషన్ మొత్తం తెలుస్తుందండి, ఇలాంటి మార్కెట్ ఉందో ఒకటి అనేది. ఈ మార్కెట్కి ఎప్పుడు వెళ్ళినా కానీ మధ్యాహ్నం లంచ్ చేసేసి వెళ్ళండి. లంచ్ చేసేసి వెళ్తే ఈవినింగ్ అవుతుంది అన్నమాట. మొత్తం అన్నీ చూసుకుని వచ్చినప్పటికి మేము వెళ్ళేయడమే లంచ్ అయినాక వెళ్ళామండి. లంచ్ అయ్యాక అంటే 3 ఆ టైంకి వెళ్ళామన్నమాట. మేము ఆ మార్కెట్ అంతా తొందర తొందరగా చూసుకుని వస్తే మనకి 5-6 అలాగ అవుతుందండి. అప్పటికి ఇంకా వర్షాలు అవి పడుతున్నాయి, మేఘం అది ఫుల్గా ఉందని తొందరగా తెలుసుకున్నాం. ఈ గుమ్మాలకు కట్టి అయ్యమాట, గుమ్మాలకి డెకరేషన్ చేసుకుంటాం కదా, అవన్నీ కూడా ఉంటాయి. మనకి లేని వస్తువు అంటూ ఉండదండి. మనకి ఒకవేళ అవసరం లేకపోయినా తీసుకుంటాం అన్నమాట. అక్కడ చూసి అంత అందంగా కనిపిస్తాయి మనకి షాపుల్లో మీద మనకి బజార్లోనే ఎక్కువగా కనిపిస్తాయి అన్నమాట.
తక్కువ రేట్లో కనిపిస్తాయి, ఎక్కువగా కనిపిస్తాయి. బట్టలకి అయితే కొదవలేదండి, కుప్పలు కుప్పల కింద ఉంటాయి అన్నమాట. బొమ్మలకి అయ్యే డ్రెస్సెస్ అవి వేసేసి ఉంటాయి, దాని మీద రేట్లు ఉంటాయి, వాటిని బట్టి తీసేసుకోవటమే. చాలామంది కాలేజీ స్టూడెంట్స్ వాళ్ళే తీసుకుంటారు. అన్ని రేట్లు అలా పెట్టేసి ఉంటాయి, మనం ఎవరిని కూడా అడగక్కర్లేదు. అంగ వాచెస్ బాగు చేసే స్టాండ్ అవన్నీ ఉంటాయండి. లేడీస్ మనం కాళ్ళ నొప్పుల వల్ల నడలేరు కదా, స్టాండ్లు పట్టుకుని నడుస్తారు కదా, ఆ స్టాండ్లు కూడా దొరుకుతాయండి అక్కడే. ఇంకా సిఎంఆర్ బట్టల షాప్ అండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ ఎదురుగుండా మొత్తం అన్నీ ఉంటాయి. ఇక్కడ లేని వస్తువు అంటూ ఉండదండి. కొంచెం లోపలికి వెళ్ళాలి, కొంచెం లోపలికి వెళ్తే మొత్తం అన్నీ ఉంటాయండి. కళ్ళజోళ్ళు మామూలు మనకి ప్రాబ్లం ఉండి పెట్టుకుంటాం కదా, ఆ కళ్ళజోళ్ళు షాపులు కూడా ఉంటాయండి. బోల్డ్ ఉంటాయి అక్కడ, చాలా ఉంటాయి. రేట్లు అవి కొంచెం తక్కువగానే ఉంటాయి అన్నమాట అవి కూడాని. ఈ మొత్తం షాపింగ్ మొత్తం అన్ని బట్టల షాపులు ఉంటాయి. శారీ మందిర్ ఉంటుంది, సిఎంఆర్ ఉంటుంది, ఆర్కే ఫ్యాషన్స్, ఈ బట్టల షాపులు ఎదురుగుండా ఉంటాయండి. ఇవన్నీ షాపింగ్ అయిపోయి ఇంక రోడ్డు మీదకి వచ్చేసామన్నమాట. ఇంకా బయలుదేరిపోతున్నాం. ఇదేనండి వీడియో. మటుకు నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దు. మొత్తం చూపిస్తున్నాను చూడండి, రోడ్డుకి పక్కనే ఉంటుంది అన్నమాట. రోడ్డు పక్కన ఫ్రూట్ షాపులు, ఆటో స్టాండ్ ఇవన్నీ ఉంటాయి. బస్ స్టాండ్ వెనకాలే ఉంటుందండి. ఆర్ఎస్ బ్రదర్స్ ఇవన్నీ బట్టల షాపులు తగులుతాయి. ఆ బట్టల షాపులు అన్నీ దాటగానే ఉంటుంది అన్నమాట. ఇంకా మీరు లొకేషన్ కరెక్ట్గా చెప్పాలంటే దిల్సుఖ్ నగర్ బస్ స్టాండ్ వెనక సైడ్ ఉంటుందండి, బ్యాక్ సైడ్ ఉంటుంది. రోడ్డు పక్కకు బస్ స్టాండ్ ఉంటుంది, బస్ స్టాండ్ బ్యాక్ సైడ్గా ఉంటుంది అన్నమాట. ఈ పక్కకు ఆటోలు అవి ఆగుతాయండి, అటు నుంచి లోపలికి వెళ్ళిపోవటం అన్నమాట. మెయిన్ రోడ్డు పక్కనే ఉంటుందండి. మనం రోడ్డు మీద నుంచి వెళ్తుంటే మార్కెట్ అంతా కనిపిస్తూ ఉంటుంది. బయట కూడా దుకాణాలు ఉంటాయి, అక్కడైతే కొంచెం రేట్లు ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఈ మార్కెట్లోకి వెళ్తేనే మనకు రీజనబుల్గా ఉంటుంది.
ఇదే.
ఇదేనండి దిల్సుఖ్ నగర్ డైలీ మార్కెట్ వీడియో. వీడియో నచ్చితే మటుకు లైక్ చేయటం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకేనండి, బాయ్.